నాలో ఉన్న ఒక హిడెన్ టాలెంట్ని ఈరోజు మీ అందరికీ చెప్పాలనుకుంటున్నా. నేను చాలా సీరియల్స్కి, సినిమాలకి డబ్బింగ్ చెప్పడం జరిగింది నా గొంతుని. సో నాకు ఆర్టిస్ట్ కంటే కూడా చాలా ఇష్టం డబ్బింగ్ చెప్పడమే. హాయ్, హలో, నమస్తే, welcome to my channel itlu mee anjalipavan. మా వీడియోలన్నీ మీ వరకు చేరాలంటే మీరేం చేయాలో తెలుసు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో అప్పుడే మీ వీడియో పెట్టగానే అప్డేట్స్ మీకు వస్తాయి. చాలామంది ఏంటంటే నేను పెట్టిన వీడియోస్ గురించే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. సో అందుకని ప్లీజ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఈరోజు నాలో ఉన్న ఒక హిడెన్ టాలెంట్ని ఈరోజు మీ అందరికీ చెప్పాలనుకుంటున్నా. నేను చాలా సీరియల్స్కి, సినిమాలకి డబ్బింగ్ చెప్పడం జరిగింది నా గొంతుని. సో నాకు ఆర్టిస్ట్ కంటే కూడా చాలా ఇష్టం డబ్బింగ్ చెప్పడమే. సో నేను వచ్చిన కొత్తలో చాలా సినిమాలకి నేను డబ్బింగ్ చెప్పడం జరిగింది. అండ్ చాలా సీరియల్స్కి అండ్ జీ వాటిలో కూడా వచ్చిన హిట్ సీరియల్స్కి హీరోయిన్స్కి కానివ్వండి, నెగిటివ్ క్యారెక్టర్స్ కానివ్వండి, సో డబ్బింగ్ అనేది అవసరం కదా. సో అలా నేను చాలా నాగిని, చాలా సీరియల్స్కి నేను డబ్బింగ్ చెప్పడం జరిగింది. సో అంతకనే ఇంపార్టెంట్ ఏంటి అంటే మనందరి ఫేవరెట్ నెంబర్ 1 సీరియల్ మొగలిరేకులు. నేను ఎన్ని సీరియల్ చేసినా కూడా సో మొగలిరేకులు అంజలి అంటేనే నన్ను చాలామంది గుర్తుపడతారు. తెలుగు సీరియల్ చరిత్రలోనే ఫస్ట్ టైం అంటే 24 రేటింగ్తో బిగ్గెస్ట్ హిట్ సీరియల్, ఇంకా అలాంటి సీరియల్ ఎప్పుడు రాదు. సో అంటే రేటింగ్స్ అంటే మాకు బాగా అర్థమవుతుంది, అంటే అంత సక్సెస్ అయిన సీరియల్ అనమాట. సో ఆ సీరియల్లో నాకు మొగలిరేకుల ఆర్టిస్ట్గా కంటే కూడా డబ్బింగ్ ఆర్టిస్ట్గానే నాకు ఎక్కువ డబ్బులు వచ్చాయి అనమాట. సో మీ అందరికీ బాగా తెలిసిన ఫెమిలియర్ వాయిసెస్కి నేను డబ్బింగ్ చెప్పడం జరిగింది. ఈరోజు డబ్బింగ్ ఎలా చెప్పాము, అసలు నేను మొగలిరేకులో ఎవరెవరికి డబ్బింగ్ చెప్పానని మీకు తెలుసుకోవాలని ఉంది కదా. ఈసారి యూట్యూబ్లో చూస్తే చెప్పండి ఎవరికి నా వాయిస్ బాగా సెట్ అయింది అని. సో లేట్ చేయకుండా వెళ్దామా ఫ్రెండ్స్, కొద్దిగా రెడీ అయ్యి వెళ్దాం ఫ్రెండ్స్, let's go. So వెళ్ళడానికంటే ముందు మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. సో అది ఏంటి అంటే, సో నా ఫాలోవర్స్ చాలామంది మామ్స్ లేడీసే ఉన్నారు. ఏదన్నా నేను ఒక మంచి ప్రోడక్ట్ వాడుతున్నప్పుడు సో డెఫినెట్గా మీకు కూడా చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతుంటారు, నాకు కుదిరినప్పుడల్లా నేను మంచి ప్రోడక్ట్స్ చూపిస్తూ ఉన్నాను. అండ్ ఈరోజు ఏంటి అంటే మనం ఫేస్కి చాలా కేర్ తీసుకుంటాం కదా, అద్దం ముందు ఎప్పుడు ముందు కనబడేది మనకి ఫేసే. సో దాని గురించి చాలా కేర్ తీసుకుంటాం. బట్ ఈ వింటర్లో ఏంటంటే మన ఫేస్తో పాటు మనం డెఫినెట్గా బాడీకి అనేది కేర్ తీసుకోవాలి. అంటే చర్మం పగిలిపోతూ ఉంటుంది, పొడి పొడిగా అయిపోతూ ఉంటుంది. సో బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం జస్ట్ ఇట్లా అనుకుంటే తెల్లగా మచ్చలు పడి పొడిలాగా రాలుతుంది. అండ్ చాలా డ్రై అయ్యి ఒక్కొక్కసారి ఏమంటారు మంట, ఇచ్చింగ్లా కూడా ఉంటుంది, చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. అండ్ సో అందుకే మనం మన బాడీకి కూడా కేర్ తీసుకోవాలి. సో బాడీ కేర్లో నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది ఏంటంటే బాడీ యోగట్ లాంటివి అయితే చాలా బాగుంటాయి. ఎందుకంటే సో అవి కొంచెం థిక్గా ఉంటాయి కాబట్టి సో మన బాడీ మీద అవి చాలా ఎక్కువసేపు పనిచేస్తాయి. అంటే మనం ఇప్పుడు రాసుకున్నాం అనుకోండి, నైట్ వరకు కూడా చక్కగా బాడీ అనేది స్మూత్గా ఉంటుంది. అండ్ మనం ఇలా అన్నా కూడా వైట్ అనేది స్కిన్ మీద రాదు. సో చాలా బాగుంటుంది. సో నేను ఎక్కువగా ఈ మధ్య మీరు చూస్తున్నారు కదా నా వ్లాగ్స్లో, నేను విల్వా ప్రోడక్ట్స్ ఎక్కువగా వాడుతున్నాను. ఎందుకంటే అవి 100% న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నారు కాబట్టి. సో అందుకే నేను Vilvah mango and hemp body yogurt use చేస్తున్నాను. సో ఇందులో ఏంటంటే మనకి cocoa butter, mango butter, hemp oil ఉండడం వల్ల చూడండి క్రీమ్ అనేది ఎంత ప్లఫీగా ఉందో. అండ్ అలాగే ఈ క్రీమీ యోగట్ ఏంటంటే మన బాడీకి అప్లై చేయడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇందులో ఏంటంటే షియా బటర్ కూడా ఉంది. షియా బటర్లో మనందరికీ తెలుసు కదా హీలింగ్ పవర్ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మనకి ఏదైనా దెబ్బ తగిలి స్కార్ పడ్డది అనుకోండి, సో ఈ షియా బటర్ రాయడం వల్ల అది క్రమంగా తగ్గిపోతుంది అనమాట. అండ్ దాంతోపాటు ఇందులో మ్యాంగో ఫ్లేవర్ ఉంది. అస్సలు యాక్చువల్గా నా ఫ్రూట్స్ అన్నిట్లో మ్యాంగో చాలా ఇష్టం. సో ఇది అబ్బా ఈ ఫ్లేవర్ ఉండడం వల్ల మన స్కిన్కి రాసుకునేటప్పుడు కూడా మనకు ఒక ఫ్రెష్ లుక్ వస్తుందన్నమాట. సో ఇది అప్లై చేయడం కూడా చాలా ఈజీ. ఓకే, చాలా కొంచెం పోర్షన్ తీసుకోండి. చూసారా ఎంత నేను ఇలా గట్టిగా అన్నా కూడా నాకు లైన్ పడ్డది కానీ వైట్ లైన్ అనేది రాలేదు. సో ఇదేంటంటే మనం రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల మన స్కిన్లోకి బాగా అబ్జర్వ్ అవుతుంది. అండ్ దాంతోపాటు మన స్కిన్ షైనింగ్గా స్మూత్గా ఉంటుంది. అండ్ ఇది మనకి విల్వా ఈ మ్యాంగో యోగట్ ఏంటంటే లాంగ్ లాస్టింగ్ ఉంటుందన్నమాట. అంటే 48 అవర్స్ దాకా కూడా మీకు ఎలా అంటే వైట్ వైట్గా రావడం అలా ఉండదు, చక్కగా మాయిశ్చర్ ఉంటుంది. అండ్ దాంతోపాటు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఫేస్కి కాదు. సో నెక్ నుంచి బాడీ వరకు, ఫుల్ బాడీ వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అండ్ కొద్దిగా యూస్ చేయండి. And this is non comedogenic అండి. అంటే మన స్కిన్ పోర్స్ని క్లోజ్ చేయకుండా మన స్కిన్ని బ్రీత్ తీసుకునేలాగా చేస్తుంది. అండ్ దానివల్ల ఏంటంటే సో ఓవరాల్గా స్కిన్ని కండిషన్ చేస్తుంది. అండ్ మన స్కిన్ చాలా స్మూత్గా ఉండేలా చేస్తుంది. సో మీరు ఇప్పుడే ఇక్కడ చూడొచ్చు, నేను ఇప్పుడు రాసుకుంటేనే స్కిన్ షైనీగా సాఫ్ట్గా ఉంది కదా. సో మీరు ఇది రెగ్యులర్గా వాడితే మాత్రం సో మన స్కిన్ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఈ మ్యాంగో ఫ్లేవర్ అనేది చాలా ఎంజాయ్ చేస్తాం. సో మనకే అనిపిస్తుంది కదా మన నుంచి ఒక మంచి స్మెల్ వస్తే ఒక కాన్ఫిడెంట్గా ఉంటుంది, పక్కన ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు కూడా ఆ స్మెల్ని ఎంజాయ్ చేస్తారనమాట. అండ్ దీనికి షెల్ఫ్ లైఫ్ టైం వచ్చి 24 మంత్స్ ఉంటుంది. బట్ మనం మాత్రం చాలా తొందరగా <laughs> చేసేస్తాం. సో అంత స్మూత్గా ఉంటుంది అండ్ మన స్కిన్లో అంత అబ్జర్వ్ అయిపోతుంది కాబట్టి. సో ఇంకొకటి ఏంటంటే so Vilvah is a natural certified brand from Tamil Nadu, Coimbatore. So Vilvah వాళ్ళు ఏంటంటే మదర్ నేచర్ నుంచి ఇంగ్రీడియంట్స్ తీసుకొని మన కోసం ఇంకాస్త బెటర్గా చేసి ప్రోడక్ట్స్ని అందిస్తున్నారనమాట. సో విల్వా వాళ్ళ దగ్గర స్కిన్కి హెయిర్కి సూపర్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ప్రోడక్ట్స్ మనం ఎలా ప్రొటెక్ట్ చేస్తాయంటే morning AM to evening PM వరకు ఈ ప్రోడక్ట్స్ మన హెయిర్ని స్కిన్ని చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తాయి. సో అంతేకాకుండా Vilvah paraben free, GMO free and no animal tested. So దాంతోపాటు మీరు ప్యాకింగ్ చూసారా, అల్యూమినియం ప్యాకింగ్ వచ్చింది.
కదా. సో వాళ్ళు ప్యాకింగ్ విషయంలోనే ఇంత జాగ్రత్తగా ఉన్నారంటే మనకి ప్రోడక్ట్స్ ఎంత జాగ్రత్తగా చేస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. సో మీకు కూడా ఒకసారి విల్వా ప్రోడక్ట్స్ అన్ని చెక్ చేయాలంటే వాళ్ళు రీసెంట్గా యాప్ కూడా లాంచ్ చేశారు. సో యాప్ మనకి ఆండ్రాయిడ్ అండ్ యాపిల్లో కూడా అవైలబుల్గా ఉంది. సో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెంటనే డౌన్లోడ్ చేసుకొని మీరు ఒకసారి ప్రోడక్ట్స్ చెక్ చేసేసేయండి. అండ్ మీరు ఫస్ట్ టైం డౌన్లోడ్ చేసుకొని పర్చేస్ చేసి నా ప్రోమో కోడ్ కనుక యూస్ చేసుకుంటే మీకు 15% డిస్కౌంట్ వస్తుంది. కానీ చాలా బాగుంది, ఎందుకంటే ఈ వింటర్లో మాత్రం ఖచ్చితంగా మనం బాడీకి కేర్ అనేది తీసుకోవాలి. సో అది కూడా చక్కగా మనం ఇట్లా విల్వా లాంటి బాడీ యోగట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో నాకైతే చాలా నచ్చింది. బట్ మీరు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. సో మరి లేట్ చేయకుండా నేను ఇప్పుడు చెప్పాను కదా డబ్బింగ్ స్టూడియోస్ ఎలా ఉంటాయి, డబ్బింగ్ ఎలా చెప్తాం అండ్ నేను ఎవరెవరికి డబ్బింగ్ చెప్పాను అనేది తెలుసుకోవాలనుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, బయలుదేరదామా? Let's go. Yes, finally reached. So ఇది డబ్బింగ్ స్టూడియో అనమాట. సో ఆర్సీఎం గారి డబ్బింగ్ స్టూడియోనే. సో నేను ఆయనకి చెప్తున్నాను 2 రోజుల నుంచి, మీరు ఎప్పుడు అవైలబుల్ ఉంటారు, ఎప్పుడు అవైలబుల్ ఉంటారు, నాదొక డబ్బింగ్ ఉంది, నేను వస్తున్నానని. కానీ మనది అంటే నేను డబ్బింగ్ చెప్పాను కదా మొగలిరేకులు, దాని గురించి మనం డిస్కస్ చేద్దాం, ఎలా జరుగుతుందో చూపిద్దాం అని ఆయనకి చెప్పలేదు. సో ఆయన లోపలే ఉన్నారు. రండి, మీకు కూడా అసలు డబ్బింగ్ స్టూడియో ఎలా ఉంటుందో చూపిస్తా, కమ్. సో ఇలా ఒక డోర్ ఉంటుందన్నమాట, ఎందుకంటే లోపల పిన్ డ్రాప్ సైలెన్స్ ఉండాలి. సో వేరే వాయిసెస్ ఏది అవ్వకూడదు, ఈ ఫోన్లు గిన్నెలు అన్నీ కూడా మ్యూట్లో పెట్టుకోవాలి. సో ఇది ఒక డోర్, అమ్మ నాయన కమ్. దీని తర్వాత కూడా ఇంకొక డోర్ ఉంటుంది. ఓకే, సో ఇది మా డబ్బింగ్ చెప్పే రూమ్ అనమాట. సో మొత్తం ఇలా సౌండ్ సిస్టమ్స్ అన్నీ ఉంటాయి. సౌండ్ ఇంజనీర్ గారు సే హాయ్.
హాయ్.
మీ పేరు చెప్పండి.
నా పేరు సోహేల్ అండి.
సోహెల్ గారు. సో ఇక్కడ సౌండ్ ఇంజనీర్ అనమాట. ఈయన ఆధ్వర్యంలో జరుగుతుంటే ఇలా మైక్లు అండ్ ల్యాప్టాప్స్ పెట్టుకొని సో వాయిస్ అసలు మీరు ఎలా మ్యాచ్ చేస్తారు? ఇలా రండి, ఇక్కడ తెలుస్తుంది మీకు మా వాయిస్ బేస్ ఎలా వస్తుంది కదా.
అవును మేడం.
ఓకే, సో ఇప్పుడు ఏమవుద్దంటే మేము ఏదైతే మేము షూట్లో చేస్తామో సో అవన్నీ కూడా మాకు ప్రాంప్టింగ్ ఉంటుంది కదా. సో ప్రాంప్టింగ్ని సపరేట్ చేసి మా వాయిస్ని మాత్రం సైలెంట్గా చేసి అలా స్క్రీన్లో వస్తుంది. సో నేను సోహెల్ గారికి చెప్పాను కాబట్టి సో my download చేసి పెట్టుకున్నారు ఆయన. సో ఇలా ఇక్కడ వస్తుందన్నమాట. సో లోపల వెళ్ళి ఈ వాయిస్కి మేము డబ్బింగ్ చెప్పడం జరుగుతుంది. అంటే కంప్లీట్గా మాకు రూమ్లో మ్యూట్ ఉంటుంది. ఓకే, స్క్రీన్లో మాత్రం వస్తూ ఉంటుంది. ఆ లిప్కి ఏదైతే డైలాగ్స్ ఉన్నాయో అవి కరెక్ట్గా మేము అంటే ఎవరైతే డబ్బింగ్ చెప్తారో వాళ్ళది సెట్ అవుతుంది. సో ఇట్లా పిన్ డ్రాప్ సైలెన్స్ అనమాట, రెండు రెండు డోర్లు పెట్టుకుంటారు.
అవును మేడం.
సో ఇది మేము చెప్పిన డబ్బింగ్కి నేను ఇన్ని రోజులు మాదే ప్రత్యేకత అనుకున్నాను, కానీ సో సౌండ్ ఇంజనీర్లు కష్టపడతారని ఇప్పుడే నాకు అర్థమైంది. ఓ షట్, ఆర్సీఎం గారు లోపల డబ్బింగ్ చెప్తున్నారు, వెళ్ళి డిస్టర్బ్ చేసేసి డిస్టర్బ్ చేసి మనం కూడా వెళ్ళి అసలు ఏం జరుగుతుంది, అసలు మొగలిరేకులు చెప్పినప్పుడు ఎలా ఉండేది అవన్నీ కూడా షేర్ చేసుకుందాం. Let's go.
Exactly, it is a man made milord. Exactly. ఎందుకంటే ఓ అంజలి,
ఎందుకంటే అంజలి వచ్చింది.
హలో ఆర్సీఎం గారు, కూర్చోండి.
Hi, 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 hi.
మేమే ఒక Chair తెచ్చుకుంటాం, నేనే ఒక చైర్ తెచ్చుకుంటా.
Oh, surprise.
Wait wait, నేను
<laughs> Oh, it's not comfortable, I think.
yeah, it's okay.
పర్లేదు. <laughs>
So actually RCM గారు అనమాట, మీ అందరికీ తెలుసు, మాకు ఇంకా బాగా తెలుసు.
హాయ్.
ఆర్సీఎం గారు ఒక్కసారి మా వాళ్ళ కోసం హాయ్ చెప్పండి
హాయ్. హాయ్ అందరికీ, ఆర్సీఎం రాజు నమస్తే, హాయ్.
కదా. ఆర్సీఎం గారి గురించి నేను అంటే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, అందరికీ తెలుసు. బట్ నా సబ్స్క్రైబర్స్లో చాలామందికి తెలియని వాళ్ళకు ఉంటే మాత్రం ఆర్సీఎం గారి గురించి నేను షార్ట్గా చెప్పేస్తాను, ఎందుకంటే ఆయన గురించి చెప్పేంత పెద్ద కాదు.
No, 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 it's my pleasure, please.
So మా అంటే dubbing artist ఫస్ట్ నాకు తెలిసి ఆర్సీఎం గారు. సో విలన్స్కి కానివ్వండి, యాడ్స్కి కానివ్వండి, ఏదైనా సరే అంటే డబ్బింగ్ చెప్పే వాళ్ళందరికీ మీరు ఒక ఇన్స్పిరేషన్ అండ్ ఏమంటారు ఆదర్శం, అదే కదా ఇన్స్పిరేషన్ అంటే, role మోడల్.
<laughs> Role model అని.
సో అలా నిజంగా, ఎందుకంటే ఆయనలా చెప్పాలి ఏదన్నా మేము అంటే ఎగ్జాంపుల్ చెప్పేటప్పుడు డబ్బింగ్ వల్ల ఆర్సీఎం గారిలా అని అంటాం.
యా, యో.
మీకు బాగా అంటే పేరు తెచ్చిన సినిమా ఏది, ఏ విలన్కి?
అంటే సినిమా నాకు పేరు తెచ్చింది అని అంటే, యాక్చువల్గా నేను 97లోనే have started my dubbing career. ఆ క్రమంలో ఫస్ట్ నాకు మంచి బ్రేక్ ఇచ్చిన ఫస్ట్ సీరియల్ ఋతురాగాలు.
అమ్మో మనదే మనదే రుతురాగాలు కదా మీరు చెప్పిన డబ్బింగ్.
The great our Srikanth మనదే. ఋతురాగాలు.
ఏ క్యారెక్టర్ చెప్పారు?
ఋతురాగాలు కర్రా నాగేష్, హరీష్ క్యారెక్టర్ నా అది ఫస్ట్ నాకు.
ఓ హరీష్ గారికి, ఓకే.
తర్వాత ఆఫ్టర్ that ఇంకా మూవీ డబ్బింగ్ ఆడిషన్ ఆర్టిస్ట్గా నేను అంతకుముందు ఆల్ ఇండియా రేడియోలో వర్క్ చేస్తూ అటు నుంచి అటు వెళ్ళాను.
ఓ
ఒక 10 years పట్టింది. అంటే కెరీర్ స్టార్టింగ్లోనే అనుకోకుండా కొన్ని మంచి మంచి క్యారెక్టర్స్ చెప్పాను. ఎల్లమ్మ అని ఒక సినిమా మోహన్ కోడా గారు డైరెక్ట్ చేశారు. నాజర్ గారికి చెప్పే అవకాశం నాకు, I had got that opportunity in 2000 year, that was in. ఆ తర్వాత నేను నరసింహనాయుడు, ఇంద్ర ఇలాంటి సినిమాల, హేమంత్ రావణ్ అని చెప్పేసి అతను అసిస్టెంట్ విలన్గానే చేసేవాడు.
నరసింహానాయుడు ఎవరికి చెప్పారు?
ఆ సినిమాలో మెయిన్ విలన్ వచ్చి ముఖేష్ ఋషి గారు, ఈయన వచ్చి వాళ్ళ బ్రదర్ అనమాట.
ఓ
అది ఎవరు చెప్పారు అని అంటే రవిశంకర్ గారు. ఆయన నాకు రోల్ మోడల్. ఆయన్ను బాగా బాగా ఇచ్చేసేవాడిని నేను. ఆయన వాయిస్లా ఉందని నన్ను ఇండస్ట్రీ ఫస్ట్లో బాగా ఎంకరేజ్ చేసింది కూడా. అలాగ ఇంద్ర ఇవన్నీ. అండ్ ఆనందం సినిమాలో హీరో వెంకట్కి కూడా చెప్పాను, సెకండ్ హీరో ఆ సినిమాలో.
అవునా? ఇది నిజంగా నాకు సర్ప్రైజ్, ఎందుకంటే మీ వాయిస్ బేస్గా నాకు తెలుసు విలన్గా. ఒకసారి అది చెప్పండి.
ఇంకెన్ని రోజులు నేను వచ్చేస్తానులే, వారం రోజులేగా, ఇంటి దగ్గర అందరినీ ఒప్పించి బాబా నాకు హెల్ప్ చేస్తాడు, మనల్ని కలుపుతాడు అలా. ఇంకా తర్వాత అట్లాగా హీరో క్యారెక్టర్స్ ఇక్కడ చాలా తక్కువ అంజలి.
అవును
ఏంటంటే ఎవరి డబ్బింగ్ వాళ్ళదే, ఎక్కడో కొన్ని ఆపర్చునిటీస్. వేణు గారు ఒక హీరో, అండ్ ఆబ్వియస్గా రాజశేఖర్ గారు, సుమన్ గారు, ఇవన్నీ అంటే అంతకుముందు సాయి గారు అని చెప్తా ఉన్నారు, శ్రీనివాసమూర్తి గారు.
సో ఇంకా నాకు మంచి బ్రేక్ అంటే 2010లో అలా మొదలైందిలో ఆశీష్ విద్యార్థి క్యారెక్టర్కి ఒక మంచి బ్రేక్ వచ్చిందంటే ఆఫ్టర్ 10 years.
అవును, నాని గారి సినిమా అలా మొదలైంది, నిత్య మీనన్.
నా ఎస్, ఇద్దరు ట్రావెల్ అవుతా ఉంటారు, జాన్ అబ్రహం అనే క్యారెక్టర్, నిత్య మీనన్.
అవును అవును. అలా మొదలైంది చెప్పండి ఒకసారి.
అది ఐశ్వర్య రాయలా కాదే కల్పన రాయలా తయారయ్యావు, ఇవన్నీ ఫ్రస్ట్రేషన్ అంతా చూపిస్తూ ఉంటాడు.
నువ్వు కల్పన రాయ్. అవును అవును
భార్య ఫోన్ చేస్తుంటుంది, కపిలేశ్వరమ్మ కొనుక్కో కొనుక్కో కపిలేశ్వరమ్మ. అయితే నేను సినిమాలతో పాటు సీరియల్స్ కూడా చాలా చెప్పాను.
అవును
నాకు ఫస్ట్ నంది అవార్డు కూడా పురాణ గాథలు, మన నాగబాల సురేష్ కుమార్ గారు డైరెక్షన్లో కోదండరామరెడ్డి గారు దానికి ఇదిగా ఉన్నారు.
అవును డైరెక్షన్. అవును,
సో అందులో నాకు ఫస్ట్ నంది అవార్డు. అట్లాగే మన మొగల్ రేకులకి <laughs> 2
క్యారెక్టర్స్.
టీవీకిను ఒక 3 సినిమాకి ఫోకస్ డన్.
కానీ అంటే ఇప్పుడు ఆర్సీఎం గారు మీరు విలన్స్కి చెప్తారు కదా, సో ఈ విలన్కి ఇక మీరే అన్న వాయిస్ ఏది?
అయితే నాకు ఆశీష్ విద్యార్థికి మంచి పేరు వచ్చింది.
ఆశీష్ విద్య. అవును, ఆయనకి బాగా సెట్ అవుతుంది మీ వాయిస్.
ఆశీష్ విద్యార్థికి
అవును, మీరు ఆర్సీఎం గారు అంటే మా అందరికీ గుర్తొచ్చేది డబ్బింగ్స్తో పాటు యాడ్స్ కూడా.
రైట్, అవునవును.
1 2 3 అదొకసారి చెప్పండి మా వాళ్ళకి.
ఈ సంవత్సరం ప్రకటించిన జేఈఈ మెయిన్స్ ఫలితాల్లో 1 1 2 2 3 4 5 6 7 ర్యాంకులతో మొత్తం 10 లోపు 9 ర్యాంకులతో ప్రభంజనం. ఇవన్నీ
ఇప్పటి వరకు మా డిఓపి ప్రశాంతంగా ఉన్నాడు, మీరు ఎప్పుడు 1 2 అని అక్కడి నుంచి నవ్వుతా ఉన్నాడు. మొగిలి రేకులు చాలా మందికి అంటే నేను ఆర్టిస్ట్ అని తెలుసు, కానీ నేను యాక్చువల్గా డబ్బింగ్ కూడా చెప్తానని చాలా మందికి తెలియదు.
<laughs> అసలు కనీసం ఇలా అయినా తెలుస్తుంది మన వాళ్ళకి.
తెలుస్తుంది కదా అని అదొక ఇదితో చేస్తున్నాను ఈ బ్లాగ్.
అంటే ట్రెమెండస్గా చెప్పావు. మన వాళ్ళు తెలుగు అమ్మాయిలు ముఖ్యంగా యాక్టింగ్ బాగా చేస్తారు, డబ్బింగ్కి వచ్చేసరికి వెరీ ఫ్యూ పీపుల్ ఉన్నారు బాగా చెప్పగలరు. నేను అట్లా శృతి గారు ఒకరు అద్భుతంగా చెప్పారు.
అమ్మో శృతి అక్క మా పార్టీ.
ఎన్నడే సెల్వే సెల్వే.
ఎన్నడా సెల్వా?
అయితే అట్లా అందరూ చెప్పుకోలేరు.
అవును.
శిల్ప గారు ఒకరు, తర్వాత అంటే ఆర్టిస్ట్ అయి ఉండి కూడా డబ్బింగ్. అట్లాగే నేను చూసిన కొద్ది మందిలో you are seniors అనుకోండి.
and అన్ని డబ్బింగ్స్ ఒక ఎత్తు, బట్ మొగలిరేకులు అనేది ఒక ఎత్తు.
ఇప్పుడు ఇంకా
ఎందుకంటే అన్నీ మాకు ఒక 10 days shooting అయిపోతే ఆఫ్టర్ 1 week dubbing ఉండేది, అన్ని సీన్స్ ఒకేసారి. బట్ మాకేంటంటే ఈరోజు మార్నింగ్ షూటింగ్ చేస్తే అది నైట్ డబ్బింగ్కి వచ్చేది, ఎడిటింగ్ అయ్యేది, సాయంత్రం లైన్లో నిలబడేవాళ్ళం మేము అందరం అనమాట.
ఎడిటింగ్ అయ్యింది, సాయంత్రం ఎడిటింగ్, నైట్ డబ్బింగ్. <laughs>
సో ఆర్సీఎం గారు నేను పాపం ఆయన ముందు వస్తే అంజలి నువ్వు చెప్పేసే అనేవాళ్ళు. సో అట్లా బట్ ఆయన ఉన్నప్పుడు చెప్పాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉండేది. బట్ రెండు అంటే ఆర్కే అన్న క్యారెక్టర్ కానీ సాగర్ అన్న మున్నా కానీ రెండు కూడా మన ఆర్సీఎం గారి డబ్బింగ్.
మొన్న
బట్ నేను అయితే అందులో ఆల్మోస్ట్ చెప్పాను కదా, ఆరుగురుకో ఏడుగురుకో.
ఓ అసలు ఇంకా పాపం ఎంత సర్వీసు. ఒక డాక్టర్ రాలేదంటే అయ్యి చెప్పేసేయండి, హీరోయిన్తో మాట్లాడుతుంది డాక్టర్, డాక్టర్ మీరే, హీరోయిన్ మీరే, అసలు మొత్తం.
<laughs> అది కూడా నా ప్రాబ్లం కాదు. లాస్ట్లో ఏమైందంటే నేను చెప్పే క్యారెక్టర్స్ అన్నీ కలిసి ఒకే దగ్గర రావడం స్టార్ట్ అయ్యింది.
అయ్యయ్యా, అంటే నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు ఒక సినిమాలో 2-3 క్యారెక్టర్స్ చెప్పావు అని. ఈ లెక్కన నా రికార్డు కూడా నువ్వు బీట్ చేసేసావు.
అవును. వావ్!
<laughs> నిజంగా అన్ని క్యారెక్టర్లు ఒకేసారి వచ్చాను.
ఇది గ్రేట్ అచీవ్మెంట్. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అసలు మామూలుగా అలా క్యారెక్టర్స్?
వాయిస్కి ఒక్కటి అంజలి, మనకు ఎక్కడైతే బలంగా ఉన్నామో ఆ ప్లేస్లో మనం ప్రయత్నం చేయటం అనేది ఫస్ట్ మనల్ని మనం తెలుసుకోవటం. సో అట్లాగే మిమిక్రీ కూడా చేసేవాడిని బాగా. మిమిక్రీ అనేది ఉంది కాబట్టి నేను అన్ని క్యారెక్టర్స్ నేను బ్యాలెన్స్ చేయగలిగాను అనిపించింది. నువ్వు కూడా తక్కువగా, నేను 3 చెప్తే నువ్వు 6 చెప్పావు.
<laughs> అంటే నేను కూడా అంతే. నేనంటే డబ్బింగ్ అంటే జనరల్గా డబ్బింగ్ ఆర్టిస్టులు ఏంటంటే బేస్ వాయిస్తో వాళ్ళ వాయిస్తో చెప్తారు. బట్ నేను ఇమిటేషన్ చేస్తాను కొంచెం.
Very good.
So అందువల్లనేమో అంత తెలియకుండా కూడా అయిపోయింది, లేదంటే దొరికిపోయేదాన్ని.
పక్క పక్కనే ఉన్నా కూడా లేదా అది ఉన్నవాళ్ళు బాగా సక్సెస్ అవుతారు.
<chuckles>
అంటే ముఖ్యంగా డబ్బింగ్లో బాగా సక్సెస్ అవ్వాలంటే ఒకటి ఫస్ట్ నటులై ఉండాలి డెఫినెట్గా. మా గురువుగారు, నేను మిమిక్రీ చేసినప్పుడు నేరాళ్ళ వీరమాధవ్ గారు, మిమిక్రీ ఆర్టిస్ట్కి బహుపాత్ర అభినయం తెలిసి ఉండాలి, నటుడై ఉండాలి అని అంటారు ఆయన. అట్లాగే dubbing artist నటుడై ఉంటే అది చాలా అడ్వాంటేజ్. అండ్ నటుడు కాంది మనం డబ్బింగ్ చెప్పలేము. ఇప్పుడు డబ్బింగ్ చెప్తున్నామంటే ఇంకా నటులమే, ఇంకా అంతే కాదు, it's a half acting అంతే.
అవును. అవును.
మనం యాక్ట్ చేసి మనం డబ్బింగ్ చెప్పుకుంటే it's a complete.
అవును.
ఇంకా సో తర్వాత ఇంకొకటి ఏంటంటే సింగర్స్ ఒకళ్ళకి బాగా అడ్వాంటేజ్. నేను ఎట్లా చూసిన వాళ్ళు సునీత గారు వీళ్ళందరూ బాగా సక్సెస్ అయ్యారు. డబ్బింగ్ మూవీస్లో హీరోస్కి చెప్పాను. రీసెంట్గా నేను I have done for Akshay Kumar, Prithviraj Chauhan ఒకటి, రామసేతు
ఓ, రామసేతు చెప్పారు. ఎవరికి చెప్పారు అందులో?
అక్షయ్ కుమార్కి. తర్వాత ఎస్ మిలార్డ్, 4000 సంవత్సరాల క్రితం అంటే ఎగ్జాక్ట్లీ శ్రీరాముడు ఉన్న కాలంలోనే ఈ రామసేతు అనేటటువంటిది నిర్మించబడింది. Completely it's a man made అని అంటారు అనమాట. అలాగా కొన్ని అట్లా
అండ్ ఇంకొకటి తెలుసా, వేరే సీరియల్లో ఏంటంటే ఒక రోజులో చాలా సీన్స్ చేసేవాళ్ళు. బట్ ఎస్పెషల్లీ మొగలిరేకుల్లో ఏంటంటే ఒకే సీన్ 5 డేస్ నడిచేది, 4 డేస్ నడిచేది, 3 డేస్, ఒక వీక్ అంతా వెళ్ళే అవే డ్రెస్సెస్లో.
అట్లా కూడా ఉండేది. అవును, ఒక వీక్ వెళ్ళేది. అవునవును అవును, కంటిన్యూటీ.
సో కాస్ట్యూమ్స్ కూడా మాకు పెద్ద ఒక డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయేది. అది ఒక ఫ్యామిలీ అంతే. అంటే అక్కడికి వెళ్తే ఇది కాస్ట్యూమ్ రే చేయాలి, వంట వాళ్ళే అలా లేదు, మేమే వండుకునేది.
అవును, మేకప్ కూడా ఎవరు వాళ్ళే చేసుకునే వాళ్ళని, ఫుడ్
అదొక అక్కడే అందరూ నేర్చుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. అదే.
టైం ఉండేది కాదు.
సో ఈ రోజు నేను అనుకున్న ఒకసారి మా వాళ్ళకి కూడా చూపిద్దాం అసలు మనం ఎలా డబ్ చేస్తామని. మాక్సిమం కొంతమందికి తెలిసి ఉండొచ్చు, బట్ ఆ రోజున ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటూ వాళ్ళకు కూడా గుర్తు చేద్దామని. సో ఫస్ట్ మీతోనే స్టార్ట్ చేద్దాం, మీరు మా గురువు గారు కాబట్టి.
ఓకే, యా, అయ్యో అట్లేం
సో మనం ఇప్పుడు మున్నాకి చెప్దామా, ఆర్కేకి చెప్దాం, రెండు చెప్దాం. మొత్తం టీవీలో మ్యూట్ అయిపోతుంది అనమాట. అక్కడ ఏంటంటే మాకు ప్రాంప్టింగ్ చెప్తారు కాబట్టి ఆ స్క్రిప్ట్ పేపర్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారు. ఆయన ఆర్కే గారికి చెప్తున్నారు కదా, ఆర్కే గారి డైలాగ్స్ అన్ని స్క్రిప్ట్ ఉంటుంది. సో ఆ స్క్రిప్ట్ ఏంటంటే మనకి ఇక్కడ టీవీలో అంటే అసలు సౌండ్ లేకుండా ప్లే అవుతుంది. ఒక్కొక్కసారి హెడ్ ఫోన్స్లో వస్తుంది, ఆ హెడ్ ఫోన్స్లో విని చెప్పొచ్చు. సో ఇది కూడా అంతే, మనం నించుంటే పెట్టుకోవచ్చు, లేదా కూర్చొని కూడా సెట్ చేసుకోవచ్చు. సో ఎక్కువ సీన్స్ ఉన్నాయంటే కూర్చుండేదే బెటర్ కదా.
Yeah, correct.
Okay, so ఇప్పుడైతే ఫస్ట్ చిన్నోడు కాబట్టి మున్నా వాయిస్ విందాం.
యా. హాయ్ దేవి, ఇందాకేం జరిగిందో తెలుసా? అమ్మ ఏహెచ్ఎస్ గురించి నాతో మాట్లాడారు. ఎవరో మున్నా అట, దేవి భర్తట, అతడి గురించి ఏహెచ్ఎస్ గురించి చాలా గొప్పగా చెప్పారు.
సో అలా అక్కడ మ్యూట్ చేసి ఇక్కడ చెప్తాం అనమాట. సో దాని తర్వాత వాళ్ళు మిక్స్ చేసి మళ్ళీ ఒకసారి ప్లే చేసుకుంటారు. ఏదైనా నాన్ సింక్ ఉందంటే మళ్ళీ చెప్తాం, అలా జరుగుతుంది. సో ఎలా అనిపించింది మీకు?
రియల్లీ.
కాదు, ఇంకొక క్యారెక్టర్ మన ఆర్కే గారు.
ఆర్కే గారు.
అమ్మ, ఒకసారి ఆర్కే గారు వాయిస్ మామూలుగా చెప్పండి కదా.
ఓకే, అట్లా అది కొద్దిగా బేస్ ఉంటుంది, దాన్ని అలా చేద్దాం ఒకసారి. ఒకప్పుడు హైదరాబాద్ పెద్ద అడవిలా ఉండేదట. పులులు, తోడేళ్ళు, ఇంకా చాలా జంతువులు తిరిగేవంట. ఫిలిం రక్త చరిత్ర ఫర్ వివేక్ ఒబెరాయ్. రాగి సంకటి నాటుకోడి పులుసు, Rayalaseema special. Yamadonga the great NTR. ఏ మనవడా, ఎలా ఉన్నారు నా తెలుగింటి ఆడపడుచులు తమ్ముళ్ళంతా? <laughs> అది వారి అభిమానం. ఉపేంద్ర ఒకటి చెప్దాం, రక్త కన్నీరు.
ఉపేంద్ర చెప్పండి.
బ్రాహ్మణ ఈ మధ్య. Good evening ladies and gentlemen. కేజీఎఫ్లో నేను సంజయ్ దత్ గారికి తెలుగు అండ్ కన్నడ రెండు చేశాను.
కన్నడ కూడా చెప్పారా?
కన్నడ కూడా చెప్పాను.
అయ్యే బాబాయ్, నాకు తెలుగే తెలుసు. అయ్యా ఒకసారి చెప్పండి చెప్పండి.
అది కన్నడ. కేజీఎల్ನಲ್ಲಿ ಒಂದು ಹೆಜ್ಜೆ ಹೆಟ್ಟೆಗೆ ಸಾಧ್ಯಕ್ಕಾಗಿಲ್ಲ, ಅವನ್ಗೋಸ್ಕರ ನಾನು ಬಂದಿದ್ದಾರೆ. కేజీఎఫ్లో ఒక్క అడుగు పెట్టడానికి కూడా సాధ్యమే కాదు. వాడికి చెప్పు, నేను వస్తున్నాను నా కత్తి కోసం, కేజీఎఫ్ కోసం.
నిజంగా
తర్వాత రెండు వెబ్ సిరీస్లు కూడా హిట్ అయినాయి కదా మనది, ఫ్యామిలీ మ్యాన్ మనోజ్ బాజ్పాయ్. ఏంట్రా ఏం మాట్లాడుతావు, ఏం మాట్లాడుతావు, సరిగ్గా చేయరా, జాబ్ చేయి, నువ్వు చేయి, నువ్వు చేయి అంటున్నాడు. తర్వాత మనీ హైస్ట్, నెక్స్ట్ ప్రొఫెసర్.
అమ్మ అసలు ఏమన్నా
ఈ బ్యాంక్కి మనకు రెండు ద్వారాలు ఉంటాయి. అక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత పోలీసులు రీచ్ అవ్వడానికి కరెక్ట్గా 10 నిమిషాలు పడుతుంది. మనం 5 నిమిషాల లోపల పని పూర్తి చేసుకొని బ్యాంక్ వెనకేట్ నుంచి బయటకు వచ్చేసి అక్కడున్న అలారం ప్లే చేయాలి. Okay, got it.
అంటే నాకు ఎంతో తెలిసిన నేనే కొత్తగా వింటున్నాను. అంటే కొన్ని కొన్ని మనం క్లోజ్గా ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది మన వాయిసెస్ అని.
అది రైట్.
బట్ అది కూడా తెలియకుండా కొన్ని వాయిసెస్ నేనే
కొన్ని బాగా మనం అదే కొద్దిగా ఎవరికి తగ్గట్టు వాళ్ళతో చెప్పటం, మనం అట్లా వేరియేషన్స్ మెయింటైన్ చేసుకుని ఇంతమంది విలన్స్ చెప్పినా కూడా మళ్ళీ ఏ వేరియేషన్ ఆ వేరియేషన్ ఉండాలి.
అవును అలా ఉంటేనే కదా మనం అని తెలియదు కాబట్టి.
అది
సో అలా మొత్తానికి చాలా రోజుల తర్వాత యాక్చువల్లీ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ డబ్బింగ్ అంటే నేను డబ్బింగ్ చెప్పాను అని చెప్పి చెప్పాలి, ఒక వ్లాగ్ చేయాలి అని అనుకుంటూ చాలా సంవత్సరాలు అయిపోయింది. మా ఆయన అంటున్నాడు, లేదు నువ్వు అనుకున్నది జస్ట్ స్టార్ట్. నాకేమనిపించింది అంటే ఓకే డబ్బింగ్ స్టూడియో కాదు, డబ్బింగ్ అనగానే మీకు ఎలా రవి గారు వీళ్ళు గుర్తొస్తారు, మా అందరికీ ఆర్సీఎం గారే గుర్తొస్తారు.
Yeah, thank you.
సో అది కాకుండా చాలా రోజులు మనము <laughs> మీరు ముందు చెప్పండి ఆర్సీఎం గారు వచ్చారా అని నేను ఆయన వచ్చేళ్ళకి వస్తాను.
నిజంగా అసలు
ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళినా పాపం ఆయన ముందు వచ్చినా కూడా అంజలి నువ్వు చెప్పేస్తే నేను ఇద్దరు ముగ్గురికి నువ్వు చాలా మంది చెప్పాలి అలా చెప్పి.
పాపం నిజంగా అసలు తను ఇంకా పాపం వాళ్ళు నెక్స్ట్ డే షూటింగ్ కూడా ఉండేది.
అవును, ప్రాక్టీస్లు.
అసలు great, you have done a great job at that time. Only Telugu regional లాంగ్వేజ్లో 24 TRP, ఇప్పుడు 4 వస్తే it's a great, అలాంటిది రియల్లీ గ్రేట్.
అవును, it's great ఈ టైం.
అలాంటి ప్రాజెక్ట్లో we were there, అదే నిజంగా గాడ్స్ గ్రేస్ అంటే వెరీ ప్లెజర్.
అది కూడా కాదు, ఆ ముద్ర ఏమో నిజంగా చెప్తున్నా, టచ్ అంటే నేను ఆల్మోస్ట్ 7 years అయిపోయింది స్క్రీన్కి దూరమై, స్టిల్ నన్ను అదే అంజలిగా గుర్తుపెట్టుకుంటారు. ఏది అవసరం లేదు, నేను ఎక్కడైనా మీరు ఆ మొగలిరేకుల అంజలి కదా మీరు అంటే ఆ మార్క్. సో నాకు అనిపించింది వేరే ఎందుకు, ఇదే ఒక వ్లాగ్ చేస్తే ఒక మెమరీ ఉంటుంది. అండ్ మీరు అంటే అందులో ఏంటంటే ఇక ఆర్కే అండ్ మున్నా గారు అండ్ తర్వాత ఇంకొక క్యారెక్టర్ వచ్చారు, ఆయన సికందర్ గారు, ముక్తార్ గారికి అడిగాను ఎక్కడున్నారు అని.
కరెక్ట్, రైట్ చాయిస్ ఇది. నేనున్నా కదా. సికందర్, ముక్తార్, సారీ ముక్తార్. నన్ను కూడా ఇంకోటి తెలుసా, ఇప్పుడు మన షూటింగ్ టైం కూడా ఆల్మోస్ట్ ఆల్ 10:30 అని అంటే ఇలాంటి టైంలో మనం డబ్బింగ్ చెప్పేవాళ్ళం.
అదే కదా నిజంగానే.
ఓకే, అదే
ఇప్పుడు ఆర్సీఎం గారు చెప్పారు కాబట్టి ఆయన ముందు నేను చెప్పలేను, <laughs> నేను కూడా కొంతమందికి చెప్తాను కాబట్టి ఒకసారి నేను ఎలా చెప్పాను అనేది.
చెప్పు, తప్పకుండా చెప్పు. నేను డెఫినెట్గా అక్కడి నుంచి ఉండి నేను కన్సోల్ దగ్గరికి వెళ్ళి అబ్జర్వ్ చేస్తూ ఉంటాను.
అమ్మ బాబాయ్ మీరుంటే నాకు భయం వేస్తుంది.
నువ్వు ఇక్కడ you sit here very freely, నేను I'm moving from here, నువ్వు continue, please continue.
Thank you.
Thank you.
Thank you. Hi బావా, ఏం చేస్తున్నారు? కాసేపు మీతో మాట్లాడొచ్చా? మీ గురించి చాలా ఆలోచించాను. ఎవరూ లేదా అనాథలా మీరు పెరగడం, సడన్గా మీ లైఫ్లోకి ఎవరు రాకపోవడం, ఇంచుమించు నాకు కూడా ఇలాగే జరిగింది. అమ్మ బాబోయ్, చాలా రోజులైంది కదా డబ్బింగ్ చెప్పి, నాకే టెన్షన్ వస్తుంది. సో ఫస్ట్ యాక్చువల్లీ దీంట్లో మేధాకి చెప్పాను నేను. సో ఇది మేధా వాయిస్. అండ్ నెక్స్ట్ లిఖిత, మీ అందరి ఫేవరెట్, మనందరి ఫేవరెట్ దేవి క్యారెక్టర్కి ఎలా చెప్పానో ఒకసారి చూపిస్తాను. యాక్చువల్లీ ఏంటంటే లిఖిత అది ఫస్ట్ తనే చెప్పుకునేది డబ్బింగ్, బట్ ఎందుకో ఒకరోజు రాకపోవడం నేను తనకి డబ్బింగ్ చెప్పడం జరిగింది. మీరే మొన్న అని తెలిస్తే, మీరే అంకుల్ని ముంబైని కాపాడని తెలిస్తే ఇంకెంత గర్వపడతారో కదా. మావయ్య అన్నట్టు కొడుకు మీద ప్రేమ వేరు, కొడుకుని చూసి గర్వపడటం వేరు. ఇంకెంత, కొన్ని గంటలు అంకుల్ వచ్చేస్తున్నారు కదా. సో అలా లిఖిత డబ్బింగ్ నేనమాట. ఇది చాలామందికి తెలీదు. సో కానీ ఎందుకో అంటే ఈ బ్లాగ్లో నాకు చెప్పాలనిపించింది. అండ్ చాలామంది అడుగుతున్నారు లిఖిత ఎక్కడుంది, మీకు టచ్లో ఉందా అని చెప్పేసి. ఎస్, టచ్లో ఉంది. లిఖిత ఆస్ట్రేలియాలో ఉంది. సో దానికి మ్యారేజ్ అయిన తర్వాత మొగలిరేకులు ఆపేసి వెళ్ళిందనమాట. సో ఆస్ట్రేలియాలో ఉంది, ముగ్గురు పిల్లలు, చాలా చాలా హ్యాపీగా ఉంది. సో కుదిరితే ఈసారి ఎప్పుడన్నా <laughs> ఒక వీడియో కాల్లో మీ అందరికీ తనని చూపిస్తాను. అండ్ చెప్పాను కదా ఇందులో చాలామందికి నేను డబ్బింగ్ చెప్పానని. సో నెక్స్ట్ ఎవరికి ఎలా చెప్పానో చూద్దాం. మోహన్ దొరికాడు, యాక్సిడెంట్ జరిగింది, కండిషన్లో అడవిలో దొరికాడు, అన్న ఏం చేయలేదు, it was an accident. Actually అన్నయ్య తన ప్రాణాన్ని కాపాడాడు. మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్ దేవి. నాకు యాక్చువల్లీ నేను మొగలిరేకులో చాలామందికి డబ్బింగ్ కదా, బట్ నాకు పర్సనల్లీ ఎందుకో పూజా క్యారెక్టర్కి బాగా సెట్ అయింది నా వాయిస్ అనిపించింది. సో జనరల్గా అప్పుడప్పుడు తెలుస్తుందేమో కానీ పూజా క్యారెక్టర్కి మాత్రం అసలు తెలియదు అనమాట. అమ్మాయి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తుంది. సో అన్న ఆ డైలాగ్స్ అన్ని కొంచెం కంగారు కంగారుగా చెప్తుంది కదా, నాకెందుకో ఆ అమ్మాయికి బాగా సూట్ అయింది నా వాయిస్ అనిపిస్తుంది అనమాట. సో అట్లా పూజకి కూడా నేనే, ముస్కాన్కి. సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక ఆర్టిస్ట్కి చెప్దాం. Let's see. I'm so sorry aunty, మీకు చాలా ట్రబుల్ ఇస్తున్నాను. Thank you aunty. దేవి వచ్చిందా? సరే ఆంటీ, తాగి పడుకుంటా. Thank you. అది నా వాయిస్ అనమాట. ఇప్పటివరకు నలుగురు ఐదుగురు అయ్యారు కదా, నెక్స్ట్ ఇంకొక వాయిస్ ఉంది, చూద్దాం.
దుర్గా ఎక్స్ప్రెషన్ గమనించావా? నా అనుమానం కన్ఫర్మ్ అయినట్టు అనిపించట్లేదు.
సారీ అంకుల్, అసలు ఏం జరిగిందంటే నేను కలవడానికి వెళ్ళలేదు అంకుల్,
అసలు ఏం జరిగిందంటే నేను కలవడానికి వెళ్ళలేదు అంకుల్. రహస్యంగా చూడటానికి వెళ్ళాను.
రహస్యంగా చూడడానికి వెళ్ళాను. నన్ను బలవంతం చేయనివ్వకండి, వెళ్ళనివ్వండి. అమ్మ బాబాయ్, ఇప్పుడు చూసినా కూడా అదే ఫీల్ వస్తుంది, అదే ఏడుపు వస్తుంది నాకు. సో అట్లా యాక్టింగ్ అప్పుడు ఓకే, కానీ ఇక్కడ మాత్రం గ్లిజరిన్ లేకపోయినా ఏడవాలి, ఆనందం రాకుండా ఆనందపడాలి అలా అనమాట. ఎస్, అది బిహైండ్ the screen నాలో ఉన్న ఒక టాలెంట్, డబ్బింగ్ చెప్పడం. సో చాలామంది ఏంటంటే నీ వాయిస్ బాగుంది కదా అని సినిమాలకు కూడా నేను కొన్ని సినిమాలకి చెప్పాను. అండ్ తర్వాత ఏమైందంటే పెద్ద సినిమాలు ఉంటాయి కదా, సో వంశీ గారి సినిమాలు, కృష్ణవంశీ, ఇలాంటివి ఏమవుతాయంటే ఫస్ట్ హీరోయిన్కి డబ్బింగ్ చెప్తారు కదా వాళ్ళు, చెప్పిన తర్వాత ఒక రఫ్ ట్రాక్ కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు సునీత గారు వీళ్ళు చెప్పే ముందు ఏం చేస్తారంటే డైలాగ్స్ అర్థం కావాలని కూడా చెప్పిస్తారు. సో నన్ను అలా కూడా చెప్పు, లేదంటే తర్వాత హీరోయిన్స్కి చెప్పొచ్చు అలా కూడా అన్నారు. బట్ మా అమ్మకి ఏంటంటే నేను స్క్రీన్లో ఉండడం ఇష్టం, సో బిహైండ్ the screen అయిపోతానేమో అని చెప్పేసి నేను ఇంకా డబ్బింగ్ జోలికి వెళ్ళొద్దు అనుకున్నా. యాక్చువల్లీ మొగలి రేకుల్లో కూడా నేను అసలు నాకు కూడా నేను ఫస్ట్ డబ్బింగ్ చెప్పుకోలేదు. బట్ ఎందుకో ఒకసారి అలా మనోళ్ళందరితో వెళ్ళడం, ఆ టైంకి ఎవరు రాకపోయి నేను చెప్పడం, అది మ్యామ్ వాళ్ళకి నచ్చి లేదు అంజలి నువ్వు చెప్తే బాగుంటుంది అని అలా అలా వీళ్ళందరికీ కూడా కంటిన్యూ చేశాను. సో లక్కీగా ఏంటంటే <laughs> ఎవరికి నా వాయిస్ అని తెలీదు, బట్ మేనేజ్ చేశాను అప్పుడు అలా. దాని తర్వాత కూడా జీలో నాగిని అని ఒక సీరియల్ వచ్చింది, దానికి మెయిన్ లీడ్ చెప్పాను. సీరియల్స్కి సినిమాలకి కూడా చెప్పడం జరిగింది. But at the same time నేను కూడా కంటిన్యూ సీరియల్స్ అనే ఆహాయం రుచి, మా ఊరి వంట and back to back dance shows చేయడము, రియాలిటీ షో చేయడం వల్ల <clears throat> నేను డబ్బింగ్ తగ్గించేశాను. సో అట్లా. అండ్ లిఖిత చాలా చాలా బాగుంది. చెప్పాను కదా ఆస్ట్రేలియాలో సెటిల్ అయింది, పిల్లలు చాలా హ్యాపీగా ఉంది. సో అందరూ వాళ్ళ వాళ్ళ పనిలో బిజీ ఉన్నా కానీ స్టిల్ అవకాశం దొరికినప్పుడల్లా కలుస్తూ ఉంటాం. సో ఎప్పుడైనా ఒకసారి అందరూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మొగలిరేకులు టీంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఇది ఇవాళ itlu mee anjalipavan. So ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నాకైతే మళ్ళీ ఒక మంచి మెమరీస్ని గుర్తు చేసింది. సో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. సో నా వీడియోలన్నీ మీ వరకు చేరాలంటే మీరేం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. సో మరో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అండ్ ఈ హ్యాపీనెస్లో నేను ఈ రోజంతా మా ఆయనతో మాట్లాడుతూ ఉంటాను. సో ఈ ఇన్ని వాయిస్లు నేనే చెప్పాను, నా వాయిస్కి ఏదైనా మ్యాచ్ అయిందా, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేశారా, ఇలాంటి అయినా చెప్పాలంటే ప్లీజ్ do comment. So మరో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. And till then bye bye. చూడు మా లిఖితని.